హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ పెళ్ళి. ఇక ఆ కథలోకి వెళ్దామా మరి? ఒకరోజు ప్రభాస్కి హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుంది. ఒకసారి హాస్పిటల్కి వచ్చి వెళ్ళమని చెప్తారు. అందరూ హడావుడిగా హాస్పిటల్కి బయలుదేరి వెళ్తారు. అక్కడ హాస్పిటల్లో ఒక సిస్టర్ ప్రభాస్ దగ్గరికి వచ్చి ప్రభాస్కి ఒక లెటర్ ఇస్తుంది. ప్రభాస్ ఆతృతతో ఆ లెటర్ తీసి చదువుతాను అని అంటాడు. ఆ లెటర్లో ఏముందో అని. ఇంతలో ప్రభాస్ దగ్గర నుంచి ప్రవళిక వాళ్ళ అమ్మ ఆ లెటర్ని తీసుకుని చదువుతుంది. ఆ లెటర్లో ఏముంది అంటే, నా గురించి ఎవరూ వెతకవద్దు, ఎందుకు అంటే నాకు ప్రభాస్తో ఉండడం ఇష్టం లేదు, అందుకే వెళ్ళిపోతున్నాను. అమ్మ నన్ను క్షమించు, అక్క బావ జాగ్రత్తగా ఉండండి, అమ్మని బాగా చూసుకోండి, అమ్మ మరొకసారి అడుగుతున్నాను, నన్ను క్షమించండి అని అంటుంది. ప్రవళిక వాళ్ళ అమ్మ ఆ లెటర్ చదివి అక్కడే కుప్పకూలి పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ అక్క స్వప్న వాళ్ళ అమ్మని ఓదారుస్తూ ఉంటుంది. ఇక ప్రభాస్ వాళ్ళు అక్కడ ఏమీ మాట్లాడలేకపోతారు. ప్రభాస్ మరియు రాజేశ్వరి దేవి గారు ఇంటికి వచ్చేస్తారు. కానీ ప్రవళిక వాళ్ళ అమ్మ డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ కాళ్ళ మీద పడి ఏడుస్తుంది. నా కూతురు ఎక్కడికి వెళ్ళిందో చెప్పండి ప్లీజ్ అని బ్రతిమిలాడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ గారు ముందు తనకి మంచినీళ్ళు ఇచ్చి, మీరు ఏమీ కంగారు పడబాకండి, మీ ఆరోగ్యం బాగా చూసుకోండి, అన్నీ మీకు నిదానంగా తెలుస్తూ ఉంటాయి అని వాళ్ళకి ధైర్యం చెప్తుంది. ఆ డాక్టర్ గారు స్వప్నని పిలిచి ఇంటికి తీసుకుని వెళ్ళండి, మీతో నేను తర్వాత కాంటాక్ట్ అవుతాను అని అంటుంది.
ఇక అనిల్ స్వప్నని, ప్రవళిక వాళ్ళ అమ్మని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఒక వారం తర్వాత అనిల్కి డాక్టర్ గారు కాల్ చేసి, ఒకసారి హాస్పిటల్కి వచ్చి నన్ను కలవండి, కానీ ఈ మాట ఎవరితో చెప్పబాకండి అని అంటుంది. స్టోరీ ఇంకా ఉంది friends. Please like, share and subscribe my channel. ఇంకా మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను.